అభివృద్ధి అభివృద్ధి అని జబ్బలు జరుచుకుంటున్న వాళ్లకు ఇదొక నిరసన కార్యక్రమం, ఈ భజన కార్యక్రమం. భజన చేసే వాళ్ళకు పని చేస్తారు అనే దానికి మేము ఈ యొక్క చిన్న ఉదాహరణ ఈరోజు 13వ వార్డు నుంచి మేము భజన చేస్తేనే మరి పని చేస్తారు కావచ్చు అని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంవత్సరం కాలంలో ఇది రోడ్డు పక్క పొంటి ఈ కాలంలో ఒక చిన్న గజం ఇంచు జాగా కూడా ఇచ్చిపెట్టరు. కానీ మా 13వ వార్డు ప్రజలు ఇవాళ రోడ్డు ఈడ తక్కువ వెడల్పుతో ఉంటే పక్క వాళ్ళు సహకరించి అమ్మ రోడ్డు వెడల్పు సహకరించింది. వాళ్ళు జాగ ఇచ్చి సహకరించారు. కానీ వీళ్ళు రోడ్డు ప్రజల సొమ్మును ఎంత దుర్వినియోగం చేస్తున్నారంటే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇది వినియోగం లేకుండా ఆ కల్వర్ట్ వేయకుండా మర్చినారు. ఇవాళ కాంట్రాక్టర్ని అడిగినా ఎవరిని అడిగినా మా అయిపోయింది అనే మాటనే తప్ప మరి ఇది ఎంత ఉపయోగం వస్తుంది, ఎంత ప్రయోజనం ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచిస్తలేరు. అందుకే ఈ యొక్క భజన నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.